Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో బండి మీద అమ్మే kulfi ఐస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ kulfi ఐస్ కోసం క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ ఎటువంటిది అవసరం లేదు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1/3 కప్ షుగర్ అనేది వేసుకొని ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే షుగర్ అంతా కూడా ఇలా కరిగిపోతుంది. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాట్ వాటర్ని 1/3 కప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత 1/3 కప్ వాటర్ అనేది పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఇలా బాగా మూవ్ చేసుకోండి. ఇలా మూవ్ చేస్తూ ఉండండి. 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పులు పాలు అనేది యాడ్ చేసుకోండి. 3 కప్పులు పాలు వేసుకున్న తర్వాత పాలు అనేది బాగా మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు కార్న్ఫ్లోర్, డ్రై ఫ్రూట్, మిల్క్ అన్నీ కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా కార్న్ఫ్లోర్ని తీసుకోండి. కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలని టీ గ్లాస్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా బాదం పప్పుని ఇలా తురుముకొని వేసేసుకోండి. తర్వాత పిస్తా పప్పులను కూడా ఇలా చిన్న చిన్న పీస్గా చేసుకొని వేసుకొని, యాలకుల పొడి కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాలు బాగా మరుగుతున్న టైంలో ఇలా ఒకసారి మూవ్ చేసుకొని పాలు అంతా కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు బాగా మరుగుతున్న టైంలో ఇందులోకి మిక్స్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే ఇదంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడికిపోతున్న టైంలో క్యారమెల్ సిరప్ని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. క్యారమెల్ సిరప్ ఈ డ్రై ఫ్రూట్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడుకుతున్న టైంలో కొద్దిగా షుగర్ అనేది కూడా వేసుకొని ఇలా అంతా కూడా షుగర్ కరిగేంత వరకు బాగా మూవ్ చేసుకోవాలి. పాలు ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. ఇది మొత్తం కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని kulfi మౌల్డ్స్లోకి ఇదంతా కూడా పోసేసుకోండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, స్మూత్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసుకున్నదంతా కూడా అన్ని మౌల్డ్స్లోకి వేసేసుకొని 7 to 8 hours కూడా ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇలా అంతా కూడా పోసేసుకున్న తర్వాత దీనిపైన మూత అనేది పెట్టేసుకొని మిడిల్లోకి స్టిక్ అనేది పెట్టేసుకోండి. ఇలా అన్నిటిలోకి స్టిక్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత 7 to 8 hours వరకు ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఒక 8 అవర్స్ తర్వాత మనం ఫ్రీజర్ని ఓపెన్ చేసుకొని చూసామంటే టేస్టీ టేస్టీ kulfi ఐస్ అయితే రెడీ అయిపోతుంది. మన దగ్గర kulfi మౌల్డ్స్ లేకపోతే ఇలా టీ గ్లాస్లో పోసుకునైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 8 అవర్స్ వదిలేయండి. 8 అవర్స్ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసారంటే kulfi ఐస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఫ్రీజర్లోంచి తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ అనేది తీసుకోండి. ఈ kulfi మౌల్ని తీసుకొని ఈ వాటర్లో ఒకసారి ఇలా ముంచి ఇలా మూవ్ చేశారంటే kulfi ఐస్ అయితే సూపర్గా వచ్చేస్తుంది ఈజీగా. డైరెక్ట్గా మనం ఇలా స్టిక్తో తీసేయకుండా ఇలా వాటర్లో పెట్టి ఒకసారి ఇలా మూవ్ చేసి చేత్తో ఇలా అన్నారంటే kulfi ఐస్ అయితే రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఎండాకాలంలో ఇలా kulfi ఐస్ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Please to like and subscribe. Thank you for watching.